బాబుగారి టీంకి ఒక దిమ్మ తిరిగే షాక్ తగిలిందని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసు వ్యవహారంలో హైకోర్టు సంధించిన ప్రశ్నలు పోలీసులకు సంబంధించి ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయింది ప్రభుత్వం అనేది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. ఓకే, సింగయ్య మృతి చెందారు, దానికి సంబంధించి Jagan ప్రయాణిస్తున్న కారే కారణం అని అనుకుందాం. దానికి సంబంధించి ఆ డ్రైవర్ని అరెస్ట్ చేశారు, విచారిస్తారు, కేసు అయితే పెట్టచ్చు, అంతవరకు తప్పులేదు. అయితే కారులో ప్రయాణిస్తున్న Jagan, లేదంటే ఇంకా పేర్ని నాని, విడదల రజని, వైవి సుబ్బారెడ్డి, Jagan తో పాటు Jagan పిఏ కారులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బాధ్యులుగా చేస్తూ వాళ్ళని కేసులో ఇన్వాల్వ్ చేయడం ఏంటనేది ఇప్పుడు కోర్టు సైతం విస్మయం వ్యక్తం చేసింది. అసలు కారులో ప్రయాణిస్తున్న వారు ప్రమాదానికి కారణం ఎలా అవుతారు, వాళ్ళని ఎలాగ బాధ్యులుగా చేసి కేసు పెడతారని పోలీసులు ప్రశ్నించింది. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు Chandrababu నాయుడు గారు అండ్ టీం అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. వాస్తవానికి లీగల్గా Jagan కంటే Chandrababu నాయుడు గారి టీమే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని క్షుణ్ణంగా పరిశీలించే వాళ్ళందరికీ తెలుసు. ఓపెన్గానే చాలామంది రాజకీయ పరిశీలకులు చెప్తారు ఆ మాట. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి లీగల్ టీం చాలా వీక్ అని కూడా అంటారు Chandrababu నాయుడు గారి టీంతో పోలిస్తే. కానీ అలాంటి ఆ టీము ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని A2గా చేర్చి కేసు పెట్టించింది, ఎలా పోలీసులు మాత్రం ఎలాగ కేసు పెట్టారు, ఎలాగ ఆ బిఎన్ఎస్ సెక్షన్లు ఎలా పెట్టారు, మళ్ళీ పైగా దాని మీద ఎలాంటి ప్రచారం చేశారు? నేరారోపణ రుజువైతే జగన్మోహన్ రెడ్డికి జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంది. ఏంటది? బిఎన్ఎస్ 505 ఏదో 1 సెక్షన్, అలాగే 49 ఆ సెక్షన్ల కింద జీవిత ఖైదు కూడా పడే అవకాశం ఉంది. నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంది అన్నారు. అంటే Jagan ఈ ఒక్క కేసుతో దెబ్బకి ఇంక లోపలికి వెళ్ళిపోతాడు, ఇంక బయటికి రాడని చెప్పారు. కానీ అసలు Jagan ఏమి అక్కడ కార్ డ్రైవ్ చేయట్లేదు, Jagan ఏమి కార్ వేసుకుని వచ్చి అక్కడ వ్యక్తిని గుద్దేయలేదు, Jagan కారులో పక్కన ఉన్నారు అనేది అంతే. ఇప్పుడు అదే ఇప్పుడు కోర్టులో వాదనలు వినిపించారు, అదే న్యాయమూర్తి ప్రశ్నించారు, ఎలా కేసు పెడతారు, కారులో ప్రయాణిస్తున్న వాళ్ళ మీద ఎలా కేసు పెడతారు, కుంభమేళా లాంటిది రద్దీ ఉన్న ప్రాంతాల్లోనే అంత భద్రతా చర్యలు తీసుకున్న అలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అక్కడ, ఇక్కడ అలాగా జరిగినప్పుడు ఎలా వాళ్ళని బాధ్యులు చేస్తారు అనేది కోర్టు సైతం ప్రశ్నించింది. దానికి వీళ్ళు టైం అడిగారు, ఆధారాలు ఉంటే చూపించమన్నారు. మొత్తానికి కేసు అయితే వాయిదా పడింది. ఓకే, ఏం జరుగుతుందా ఏంటి అనేది న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి న్యాయస్థానం ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఈ లోపల ఈ ప్రశ్నలు, ఈ నిర్ణయాలు ఇవన్నీ చూస్తే ఎక్కడ Chandrababu నాయుడు గారి టీం రాంగ్ స్టెప్ వేసింది అనేది ఇక్కడ ఒకసారి వాళ్ళకి వాళ్ళు కూడా ప్రశ్నించుకుంటున్నారు.